హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను వినాయక చవితి స్పెషల్ తుమ్మికూర పప్పు అయితే చేస్తున్నానండి. ఇందుకోసం అయితే నేను ఒక ఈ క్వాంటిటీలో తుమ్మికూర అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను రెండు గ్లాసుల పప్పు అయితే తీసుకున్నాను. ఇప్పుడు పప్పునైతే రెండు మూడు సార్లు కడుక్కోవాలి. నేను ఇక్కడ పప్పు అయితే రెండు మూడు సార్లు వాటర్ వేసి కడుక్కున్నాను. ఇక్కడైతే తుమ్మి కూర కూడా కడుక్కోవాలండి. ఇది కొంచెం మట్టి మట్టి ఉంటుంది, మనం జాగ్రత్తగా కడుక్కోవాలి. మనకు మట్టి అనేది రాకుండా కడగాలన్నమాట. ఇలా తుమ్మి కూర మునిగే వరకు వాటర్ అయితే పోసుకొని ఇలా కూరని ఇలా అనుకుంటూ అయితే కిందికి మీదకి అనుకుంటూ కడగాలి. అప్పుడు మనకు మట్టి అనేది కిందికి వెళ్ళిపోతుంది. ఇలాగే ఒక రెండు మూడు సార్లు అయితే కడుక్కోవాలండి. చూసారా అండి, ఇలా అయితే కడగాలన్నమాట. మనకి ఇలా నీళ్ళు అనేది మనకు మామూలుగా నీళ్ళు కనబడే వరకు కడుక్కోవాలి. అప్పుడే మనకు మట్టి అంతా వెళ్ళిపోయిందని అర్థమవుతుంది. ఇక్కడైతే ఇప్పుడు ఈ పప్పులో అయితే కడిగిన తుమ్మి కూర అనేది వేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను చింతకాయలు వాడుతున్నానండి. ఇక్కడైతే పప్పుకు సరిపోయినన్ని చింతకాయలు అయితే వాడుతున్నాను. ఇందులో ఖాళీ చింతకాయలు, పచ్చిమిర్చి మాత్రమే వాడాలన్నమాట. నేను ఈ చింతకాయలు అయితే ఒకసారి కడిగి తీసుకుంటున్నాను. నేను ఇవైతే మిక్సీ వేసుకుంటాను అన్నమాట. ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే మనకు మిక్సీలో తొందరగా మెత్తగా అవుతుంది.
నేనైతే ఇన్ని చింతకాయలు అయితే వాడుతున్నాను. ఇక్కడైతే నేను పచ్చిమిర్చి కడిగి యూజ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇవైతే ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడైతే మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చింతకాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. మనకు పప్పుకు ఎంత అయితే సరిపోతుందో అంత క్వాంటిటీలో వేసుకోవాలన్నమాట. ఇందులో వన్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది డక్కన్ పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను కుక్కర్ పొయ్యి మీద పెట్టుకున్నాను. ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి. చూసారు అంటే ఒక విజిల్ అయితే వచ్చేసింది. ఇలా మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. మూడు విజిల్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడు డక్కన్ తీసి చూద్దాం. ఇక్కడైతే మూత తీసి చూద్దాం. చూసారా, మనకు పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే దీన్ని తాలింపు వేసుకుందాం. అయితే ఆయిల్ వేసుకుంటున్నాను.
हम लोग कितनी डाली दाल?
అడేమో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను.
కడుగుతలేవు, చేస్తలేవు అంటే రేపు ఆడనే కడుగుతూనే ఉంటా నేను.
కొంచెం వేగనివ్వాలి. ఇక్కడైతే ఉడికించిన పప్పు వేసి అయితే రుచికి సరిపడంత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇదంతా కలిసేలాగా ఉడుకుతుంది. కొంచెం మరగనివ్వాలి. చూసారు కానీ పప్పు అనేది ఉడికింది. మనకి ఈ క్వాంటిటీలో ఉంటే బాగుంటుంది పప్పు. వినాయక చవితికి కంపల్సరీ చేసుకోవాల్సిన పప్పు అండి ఇది, తుమ్మికూర పప్పు. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వినాయకుడికి ఇష్టమైన తుమ్మికూర పప్పు అయితే రెడీ అండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.